రాబో రోజుల్లో కేంద్ర ప్రభుత్వము ప్రత్యేక చొరవ చూపించి ఈ కల్తీ నెయ్యి అనేటువంటి సంఘటన పునరావృతం కాకోకుండా స్వచ్ఛందంగా స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారే ప్రత్యేకంగా గోశాలను ఏర్పాటు చేసి మనమే నెయ్యి తయారు చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కళ్యాణ్ గారు డిమాండ్ చేసినట్టుగా హిందూ ధర్మ పరిరక్షణ బోర్డు కింద ఏర్పాటు చేస్తే ఆ పరిరక్షణ బోర్డు కిందనే దీన్ని కూడా తీసుకువచ్చి ఖచ్చితంగా అంటే ప్యూర్ అంటే స్వచ్ఛమైనటువంటి నెయ్యితోనే మనమే తయారు చేసుకొని లడ్డుని అంటే ఆ మహాప్రసాదాన్ని తయారు చేసుకునే భాగ్యం కల్పించేలాగా ప్రత్యేక చొరవ చూపించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం.
తిరుమల తిరుపతి దేవస్థానంకు కొన్ని వేల కోట్ల ఆదాయము వస్తున్నది. ఈ యొక్క ఆదాయంలో 0.1% దేవాలయానికి గో సంరక్షణ అయితేనేమి, డైరీలు అయితేనేమి అక్కడే ఉత్పత్తి చేసే విధముగా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని హిందువుల మనోభావాలు ఈరోజు తీవ్రంగా దెబ్బతింటున్నాయి.
తిరుమల తిరుపతి దేవస్థానం అనేది టెస్టింగ్ మిషన్స్ ఏర్పాటు చేసుకోవాలా. ఇక్కడ వచ్చిన తర్వాత టెస్టింగ్ అనేది ఎక్కడనో ల్యాబ్కి ఇవ్వకుండా సొంత ల్యాబ్లో నిర్ణయం తీసుకొని ఆ ల్యాబ్లో టెస్టింగ్ ద్వారా చేస్తుంటే గతంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండే, ఈ మధ్యకాలంలో ఈ ఇబ్బంది ఎందుకు వచ్చిందో మరి దాన్ని కనిపెట్టి దానిపై చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆంధ్రప్రదేశ్ ఏంటంటే పాడి పంటలకి చాలా నిలయం. చాలామంది రైతులు ఉన్నారు. రైతులకి అందరికీ ఆదాయం చాలా తక్కువ వస్తుంది. ప్రతి రైతుకి ఒక గోవు ఇచ్చి దాన్ని కలెక్ట్ చేసుకుంటే రైతుకి ఆదాయం వస్తుంది, స్వచ్ఛమైన నెయ్యి వస్తుంది. ఇది ప్రభుత్వం ఆలోచన అటు రైతులకి అంటే వ్యవసాయానికి అభివృద్ధికి రైతులకి ఉపయోగపడుతుంది. అలాగే స్వచ్ఛమైన నెయ్యి తిరుపతి దేవస్థానం కూడా వస్తుంది. ఇది కూడా ఒక ఆల్టర్నేటివ్ ప్రభుత్వం ఆలోచిస్తే రైతులకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే రైతులు అభివృద్ధి చెందితే దేశం అంతా అభివృద్ధి చెందుతుంది.
ఉన్నతమైన దేవాలయము ప్రపంచంలోని వెంకటేశ్వర స్వామి. ఇక్కడ ఒక డైరీని ఇక్కడ నిర్మించి స్వచ్ఛమైన నెయ్యి ఏదైతే ఉందో, ప్రజల అపోహలు ఏదైతే ఉందో ఆ నెయ్యి అనేది ఒక ఇక్కడ డైరీని నెలకొల్పి అక్కడ ఉపాధి కల్పన జరుగుతుంది. ఆ విధంగానే స్వచ్ఛమైన నెయ్యి కల్తీ లేకుండా కాపాడాలని.
నెయ్యి విషయంలోనే గోసేవ రన్ చేసుకుని సొంత నెయ్యి చేసుకుంటే చాలా అంత స్వామికి లక్ష్మీ కటాక్షం పదవాళ్ళు కావాల్సినంత ఉన్నది. సొంతంగా చేసుకుంటే చాలా మంచిది.
అంటే ఏ రకంగా సార్ సజెషన్ చేయండి, ఏ రకంగా చేసుకోవచ్చు?
సజెషన్గా సొంతంగా డైరీ ఫామ్ నడిపి దాని నుంచి వచ్చిన నెయ్యిని జాగ్రత్తగా చేసుకుని అది రన్ చేస్తే ఎవరో పేరు పెట్టదు, ఎవరో ఆక్షేపించదు.
డైరీ పెట్టుకోవడం 10 మంది ఉపాధి కల్పించడం అవుతుంది. సో అన్ని విధాలుగా బాగుంటుంది. క్వాలిటీ గోవులు పెంచుకొని చేస్తే గోశాల ఉండాలి. ప్రజలు కూడా బాగా సహకరిస్తారు గోశాల అంటే అన్ని రకాలుగా బాగుంటుంది. ఎలిగేషన్స్కి ముందు అవకాశం తగ్గిపోతుంది.